ఈవినింగ్ అందాజ సుమారు సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలో డయల్ హండ్రెడ్ ఒకటి రిసీవ్ చేసుకోవడం జరిగింది. సివిల్ హాస్పిటల్ ఏరియాలో ఒక చిన్న బాబును పాపను ఇట్లా అమ్మకం ఏదో జరుగుతున్నట్టు వాళ్ళకు సమాచారం, అక్కడ పక్కన డబ్బులు ముట్టినాయా, పాపను మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారు అనే రకంగా అక్కడ ఏదో జరుగుతుంది సార్ అని చెప్పేసి డయల్ హండ్రెడ్ కాల్ రావడం జరిగింది. డయల్ హండ్రెడ్ కాల్ రాగానే ఇమీడియట్గా బ్లూ కోట్ వాళ్ళని అక్కడ పంపించాము. ఆ పాటికి అక్కడ నుంచి కార్లో వాళ్ళు వెళ్ళిపోయినారు. వెళ్ళిన తర్వాత సీసీ ఫుటేజెస్ అబ్జర్వ్ చేసిన తర్వాత దాంట్లో ఒక పాపను ప్లస్ వీళ్ళు అక్కడ ఒక ఆటోను ఒక కారు ఒక చిన్న పాపను అటు ఇటు తీసుకోవడము ఇవ్వడము జరుగుతున్నట్టయితే దాంట్లో అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక దాన్ని బట్టి అట్లనే సేమ్ ఇన్ఫర్మేషన్ చైల్డ్ లైన్ వాళ్ళకు కూడా, చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ అయ్యారు. అయిన తర్వాత ఫస్ట్ టీమ్స్ను డివైడ్ చేసేసి వాళ్ళ కోసము హయ్యర్ ఆఫీసర్ సిపి గారికి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఏసీపీ గారికి ఇన్ఫార్మ్ చేస్తే టీమ్స్ ఫామ్ చేసి ఇమీడియట్గా ఫస్ట్ బేబీని ట్రేస్ చేయండి అని చెప్పేసి చెప్పారు. అదే క్రమంలో సార్ ఆదేశాలపైన మేము టీమ్స్ బృందాలుగా ఏర్పడి నాలుగు టీమ్స్గా వెతకడం మొదలు పెట్టడం జరిగింది. నిన్నటి రోజు సుమారు పదకొండు పన్నెండు గంటల సమయంలో మిస్ అయిన అంటే మీన్స్ అమ్మకము కొనుగోలు జరిగిన ఆ పాప బేబీ.